ఇది ఆమూరు గ్రామం అండి. ఆమూరు గ్రామము. చూడండి, జనాలను ఆటో నుండి దించేసి నడిపిస్తున్నారనమాట. ఇవి మొత్తం పగిలిపోయి రోడ్ అంతా గొయ్యలు గుప్పలు అయిపోయింది. మా బాధలు చూడండి, ఎంత అవస్థ పడుతున్నామో అన్న సంగతి మీరు చూసుకోండి. ఆటోలు రాలేని పరిస్థితి అండి, బైక్ కూడా వెళ్ళలేని పరిస్థితి లాగా అయిపోతుంది. రానున్న దినాల్లో అయితే బైక్ కూడా వెళ్ళడానికి కష్టం అయిపోతుంది. చూడండి, బైక్ సైడ్ ఇస్తే ఆటో వెళ్ళడానికి అవ్వట్లేదు, ఆటో రావడానికి కూడా కష్టం అయిపోతుంది. చూడండి, జనాలను అలా దించేసి సగం దాకా తీసుకెళ్ళి ఎక్కించి తీసుకెళ్ళడం జరుగుతుంది. చూడండి రోడ్డు ఎలాగుంది, కింద వరకు కూడా చాలా కష్టంగా ఉంది. ఇది రేగడి మట్టి అనమాట. రేగడి మట్టి దగ్గరే చాలా ఇబ్బంది పడుతున్నాము ఆమూరు గ్రామస్తులు. అలాగే సరళము, కుంతుర్ల, మట్టుజొరే, అలా రింగ్ రోడ్డు ఉంది అనమాట. నిమ్మలగొంది వాళ్ళు కూడా కామయ్యపేటకి వచ్చేవాళ్ళు, వాళ్ళకి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. చూడండి రోడ్డు మొత్తం కూడా. ఇదిగండి, ముళ్ళుమెంట గ్రామం నుండి కూడా వీళ్ళు మాకు అల్లుడులు అవుతారనమాట, ఇద్దరు కూడా. చూడండి ఈ రోడ్డు ఎంత ఘోరంగా తయారైందో ఒకసారి చూడండి. సీసీ ర్యాంప్ అయినప్పటికీ పగిలిపోయి మేము ఈ పక్క గ్రామస్తులు, ఈ రోడ్డు నుండి నడుస్తున్న గ్రామస్తులందరూ, బండ్లు తిప్పుతున్న గ్రామస్తులందరూ కూడా ఎంత అవస్థ పడుతున్నామంటే ఒకసారి మీరు ప్రభుత్వం వాళ్ళు గుర్తించి మాకు సీసీ ర్యాంప్ గ్రాంట్ చేసినట్లయితే బాగుంటుంది. ఈ వర్షాకాలం చాలా ఇబ్బంది పడతాం అన్నమాట. చూడండి, ఇదిగో ఇలా గుంతలు పడిపోయి మట్టి బయట వచ్చింది. ఇదిగో చెక్కలు పక్కకి నెట్టేస్తున్నాం. పక్కకు పెడితేనే కానీ ఇక్కడ నుంచి ఆటో కానీ, జీపులు కానీ, బైకులు కానీ, వ్యాన్లు కానీ వెళ్ళడానికి అవ్వలేదు. అందుకే అది పక్కన ఏరి పెట్టడం జరిగింది. చూడండి, ఇలా ఇలా గొయ్యలు గుప్పలు. ఇదిగో సైడ్ నుండి వెళ్ళిపోవడం జరుగుతుందండి. ఎడ్జి దిగేసి సైడ్ నుండి వెళ్తేనే కాస్త బండి వెళ్ళగలుగుతుంది కనుక ఇలా ఉంది రోడ్డు. మా పరిస్థితి ఇలా ఉంది చూడండి ఒకసారి. ఇదిగోండి చూడండి, ఈ రాయి అనమాట. అంటే మరి సీసీ ర్యాంప్ వేసిన ముక్క అయిపోయి ఇది ఎత్తులో వచ్చిందనమాట. ఇది బైకులకి కూడా తగిలిస్తుంది ఇక్కడ నుండి వెళ్తే. అలాగే ఆటోకి కానీ, జీపుకి కానీ, కారు కానీ, కారు అయితే వెళ్ళడానికి చాలా కష్టంగా ఉంటుంది అనమాట. చూడండి, ఇది కుప్పలో ఉందా, ఇది తగిలిస్తుంది అనమాట మధ్యలో సైలెన్సర్ కొట్టడానికి. ఇదిగో ఇలా ఉంది రోడ్డు పరిస్థితి. ఇదిగో ఇలా ముందుకు వచ్చినట్లయితే చాలా ఘోరంగా ఉంది. ఇదిగో ఇవతల సైడ్ ఎడ్జి దిగి రావాల్సి వస్తుంది. అలాగే ఇక నుండి ముక్కలైపోయిన ఈ సీసీ ర్యాంపులో చూడండి, మధ్యలో గడ్డి కూడా మొలవడం జరిగింది. ఇంత అవస్థ పడుతున్నామంటే ఒకసారి మీరు కూడా ఆలోచించి మాకు దయ ఉంచి ఈ రోడ్డును గ్రాంట్ చేసి మాకు రోడ్డు చేపిస్తే బాగుంటుంది. చూడండి ఎంత ఇబ్బంది పడుతున్నామో. ఆటో వస్తుంది చాలా ఘోరంగా. చూడండి, ఆటో ఎడిజి సీసీ ర్యాంప్ అయినప్పటికీ ఎడిజి దిగి వస్తుంది అనమాట. చూడండి, ఆటోలు బైకులు వెళ్ళడానికి చాలా ఇబ్బందిగా ఉంది అనమాట. చూడండి, చూడండి బళ్ళు వెళ్తున్నాయి, చాలా ఇబ్బందిగా ఉంది. చూడండి, ఇదైతే ముక్క అయిపోయి మధ్యలో ఉంది. అక్కడే ఇదిగో వాటర్ కూడా, వాటర్ స్టాక్ ఉంది. ఇక్కడ ఎక్కువ గొయ్యి ఉంటే ఇక్కడ మట్టి వేయడం జరిగింది ఒక లోడి. దాని ముందుకెళ్తే ఇంకా చాలా ఘోరంగా ఉంది. చూడండి, అది ఆవులు తిరిగే గోర్జ అంటారు చూడండి, అలా తయారై ఉంది అనమాట. ముందుకెళ్ళి వెళ్తే నేను చూపిస్తాను ముందుకెళ్ళి. చూడండి, ఇదిగో ఇలా ఇలా తయారైంది, గోర్జలాగా తయారైంది అనమాట. ఆవులు తిరిగే గోర్జలాగా తయారైంది ఈ రోడ్డు మొత్తం. చూడండి ఎంత ఇబ్బంది పడుతున్నామో, బండి వెళ్ళడానికి కూడా అవ్వట్లేదు. కుంతుర్ల, సరళము, మొటిజారే, ములుమెట్ట, నిమ్మలగొంది, ఆమూరు, అలా హుకుంపేటకి వెళ్ళిపోవచ్చు అనమాట రింగ్ రోడ్డు. మాకైతే గ్రామానికి వెళ్ళడానికి అయితే బ్రిడ్జ్ అయితే ఇచ్చారు, బ్రిడ్జ్ అయితే బాగానే ఇచ్చారు. కానీ బ్రిడ్జి అయింది, వెంటనే రోడ్డు పాడైపోయింది అనమాట. చూడండి, ఆ బ్రిడ్జి అలాగే రింగ్ రోడ్డు అవుతున్నప్పుడు భారత్ బెంజి అంటే ఆ బల్లుకి ఈ షిప్స్ ఇసుక ఇక్కడ నుండే తరలించారనమాట. ఆ బళ్ళు వచ్చినప్పటి నుంచి మరి ఇంకా ఇవి ఈ సీసీ ర్యాంపు విరిగిపోవడం జరిగిందనమాట, పెద్ద పెద్ద బళ్ళు రావడం బట్టి. అందుకే ఈ సీసీ ర్యాంపు ఇలానే ఈ మట్టి పైన వేసినట్లయితే ఈ మట్టి కాయదన్నమాట, రేగడి మట్టి. దీని మీద గ్రావెల్ వేసిన తర్వాత సీసీ వేసి ఇస్తే బాగుంటుంది. చూడండి. మా బాధలు మీరు పంచాయతీ పెద్దలు, అలాగే మండల బాడీ, అలాగే ప్రభుత్వం వారు గుర్తించి మాకు రోడ్డు శాంక్షన్ చేసి ఇస్తే బాగుంటుంది. ఓకేనండి, thank you, ధన్యవాదాలు, నమస్తే.